Visakhapatnam లో కొండవాలు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లు కూలేందుకు సిద్ధంగా ఉన్నాయి. సుమారు యాభై ఇళ్లు భారీ వర్షాలతో ప్రమాద పంచున నిలిచాయి. గోపాలపురం రామకృష్ణనగర్ కాళీమాత గుడికి వెళ్లే మార్గంలో ఎప్పుడు ఏం జరుగుతుందోననే భయం నెలకొంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో కొండల్లోని మట్టి జారిపోతుంది. మట్టి కరిగిపోతే యాభై అడుగుల లోతులో పడిపోయే ప్రమాదం ఉంది. ఇళ్లలోని వారిని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరికొందరు ప్రమాదమని తెలిసినా అలాగే ఉంటున్నారు.
విశాఖలో ప్రమాదపు అంచున కొండవాలు ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయి. గత కొన్ని గంటల నుంచి కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి ప్రస్తుతం కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు అంతా కూడా కింద ఉన్నటువంటి మట్టి క్రమంగా జారుకొని ఈ విధంగా డేంజర్ జోన్ లో ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రస్తుతం గోపాలపట్నం రామకృష్ణ నగర్ పరిసర ప్రాంతాల్లో ఇటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏ క్షణాన్న ఏం జరుగుతుందని తెలియదు. ఎందుకంటే సుమారు యాభై అడుగుల ఆ లోతు వరకు కూడా ఈ ఉన్నటువంటి మట్టి అంతా కూడా ఒక్కసారిగా ఈ వర్షానికి జారిపోయినటువంటి పరిస్థితి. దానికి ఆనుకుని పైన ఉన్నటువంటి సుమారు ముప్పై నుండి నలభై ఇల్లులు ఉన్నాయి. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు. మట్టి అంతా కూడా భారీ వర్షానికి క్రమంగా మెల్లగా కరిగిపోతూ ఉంది. ఒక రిటైనింగ్ వాల్ కానీ ఒక సేఫ్టీ గోడ ఏది కూడా లేకపోవడంతో ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే ఒకవైపు ఆ భారీ వర్షం కురుస్తుంది, మరోవైపు ఈ విధంగా కొండ మీద ఉన్నటువంటి ఇళ్ళన్నీ ఉన్నాయి. దానికి ఆనుకొని మరొక వైపు కొన్ని కుటుంబాలు కూడా ఉంటున్నాయి. ఒకవేళ ఇక్కడ నుంచి జారి ఆ ఇల్లు ఏవైనా పడ్డాయంటే క్రమంగా ఆ ఉన్నటువంటి ఆ ఇటుకలు, గోడలు ఇవన్నీ కూడా కింద ఉన్నటువంటి ఈ ఇళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు టోటల్గా ఆ పైన ఉన్నటువంటి ఇల్లే కాకుండా కింద ఉన్నటువంటి ఇల్లు కూడా ప్రమాదపు అంచనా ఉంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు కూడా ఇక్కడ స్థానికంగా చేరుకుని ప్రమాదపు అంచనా ఉన్నటువంటి వాళ్ళని క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అక్కడ ఎప్పటికప్పుడు ఏదైతే రిస్కీ జోన్ ఉందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆ కిందకి ఆ వేరే ప్రాంతాలకి తీసుకెళ్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఏసీపీ గారు ఉన్నారు. సార్, ఏంటి సార్ పరిస్థితి ఏంటి సార్? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం డేంజర్ జోన్ లో ఉన్నారు. వాటికి ఎటువంటి సహాయ చర్యలు అందిస్తున్నారు?
ఆ ప్రమాద సూచిక తెలియజేస్తున్న ఇళ్లుని ఎవాక్యుయేట్ చేయించాము. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇదే పనిలో ఉన్నారు. దాని చుట్టూ ఉన్న పదిళ్ళు వరకు కూడా తీసుకెళ్లి రిహాబిలిటేషన్ క్యాంపులో పెట్టడం అనేది జరిగింది.
అదే ప్రమా ప్రమాదపు తీవ్రతను అంచనా చేస్తున్నాం సార్, ఏ విధంగా ఉండబోతుంది ఒకవేళ?
రిహాబిలిటేషన్ క్యాంపు తహసీల్దార్ గారు వాళ్ళు రిహాబిలిటేషన్ క్యాంప్ రన్ చేస్తున్నారు. ప్రమాదం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి జరగకుండా ఉండాలనే మనం ఈ చర్యలన్నీ తీసుకుంటున్నాం.
ఇది ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి ఏదైతే కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాలను చూస్తున్నాం. ఒకవేళ ముందు వరుసలో ఉన్నటువంటి ఈ ఐదు ఇల్లులతో పాటు అటువైపు ఆ చెట్లు అన్ని కూడా ఉన్నప్పటికీ అది కేవలం ఒక ఈ రాళ్ళు, ఇటుకలు, మట్టి మాత్రమే ఉంటుంది. ఆ ఇళ్ళన్నీ కూడా మళ్ళీ ఒకవేళ ఈ వర్షానికి ఇవంతా కూడా జారి పడిపోతే అది క్రమంగా కిందకి పడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కింద కూడా సుమారు ఇటువైపు యాభై అడుగులు లోతున్నప్పటికీ అటువైపు డెబ్బై అడుగుల లోతు కూడా ఉన్నది. కాబట్టి ఇప్పటికే ముందు ఇళ్లలో ఉన్న వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలు తరలించారు. తర్వాత ప్రమాదపు తీవ్రతను ముందుగానే పసిగట్టి వాళ్ళు పైన ఉన్నటువంటి వెనక వరుసలో ఉన్నటువంటి వాళ్ళని కూడా వీలైనంత వరకు ఖాళీ చేయిస్తే, అంటే వేరే ప్రాంతానికి తరలిస్తే ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు కూడా ఆస్కారం ఉంటుంది. మరోవైపు చూస్తున్నాం చిన్న పిల్లలంతా కూడా అక్కడ ఉన్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే పెద్దవాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ చిన్నారులు, వృద్ధులు వీళ్ళంతా కూడా వెంటనే రెస్పాండ్ అవ్వలేరు. కాబట్టి ముందుగానే అప్రమత్తమై వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం కూడా అధికారులు చేపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైనప్పటికీ గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు, ఈ రోజు కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాలకు ప్రస్తుతం అయితే కొండవాలు ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రస్తుతం దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు ప్రమాదాన్ని ముందుగా పసిగట్టి అక్కడ ఉన్నటువంటి మనుషులను, ప్రజలందరినీ కూడా వేరే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ సురేష్తో చిరంజీవి, NTV, గోపాలపట్నం నుంచి.